Hey everyone, welcome to Celluloid Pulse. Coolie trailer చూడటం జరిగింది. అప్పటి నుంచి అది మైండ్లోంచి పోవట్లేదు. చాలా థాట్స్ ఏదో రాద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఒక పెద్ద hero, big star cast, so many speculations and theories, వీటన్నిటి మధ్య ఈ ట్రైలర్ వచ్చింది. కానీ ఈసారి కేవలం ఒక మహాస్ కథలా లేదు. ఈ ట్రైలర్ ఓపెన్ చేసిన విధానం ఒక బుక్లా ఉంది. వన్ పేజ్కి వన్ స్టార్ అట్లా పేజెస్ స్క్రోల్ అవుతున్నట్టు అనిపించింది. ఈ మూవీని డైరెక్ట్ చేసింది లోకేష్ కనకరాజ్. విక్రమ్తో తన యూనివర్స్ నిర్మించిన డైరెక్టర్ ఇప్పుడు సూపర్ స్టార్తో మరో అధ్యాయం మొదలుపెట్టాడు. ఇది కేవలం రజనీ మూవీలా లేదు, ఎందుకో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ విత్ ఎల్సీయూ అని ఫీలింగ్ వస్తుంది. మొదటి ఫ్రేమ్ నుంచే మన గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఒక సామాన్యుడి కథ ఇది అని ఫీలింగ్ వస్తున్నా కానీ దాన్ని చెప్పే శైలి పూర్తిగా లెజెండరీ. దళపతిలో తన ఫ్రెండ్ కోసం చేసిన పోరాటంలా ఇందులో కూడా ఉండబోతుందా? ట్రైలర్లో ఎక్కడా ఒక డైలాగ్ లేదు, ఎక్కువ ఏం రివీల్ కూడా చేయలేదు. ఓన్లీ విజువల్స్ వచ్చాయి, మాటలతో ఏం చెప్పలేదు. వాచెస్ ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయి, ఏవో ఎక్స్పెరిమెంట్స్ జరుగుతున్నాయి. చూడటానికి పోర్టు, అందులో కంటైనర్స్. ఆ కంటైనర్స్లో ఏముంది? నేను ఒక కంటైనర్ పైన Kingpin అనే వర్డ్ చూశాను. Kingpin అంటే అమెరికానా? అతను Kingpin అయితే Rolex తో ఏదైనా కనెక్షన్ ఉంటుందా? చూడాలి. సినిమాటోగ్రఫీలో నలుపు ఎరుపు రంగుల మిక్స్, ఆ రెండు కలర్స్ మిక్స్ చేయడం వల్ల యాక్షన్ రంగులు కవితలా అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఓ పెద్ద ఊపిరిలా మంచి ఎక్సైట్మెంట్ ఇచ్చింది. ఫస్ట్ నేను ఇది వర్గాల మధ్య యుద్ధం, గౌరవం కోసం చేసే పోరాటం ఏమో అనుకున్నాను. కానీ చూస్తుంటే వేరేలా అనిపిస్తుంది. ఇది పక్కా లోకేష్ సినిమాలా లేదా కొత్త శైలిలో రజనీకాంత్ని రీడిఫైన్ చేస్తున్న ప్రయోగం అనేది చూడాలి. సూపర్ స్టార్ కార్డ్ రెడ్ కలర్లో వచ్చింది. ఇది ఏమైనా సిగ్నలా, నెగిటివ్ షేడ్స్ ఉంటాయని? ఇది కథకు ముందు ఒక భావాన్ని కలిగిస్తుంది. నా ఊహల్లో ఇప్పటికే సినిమా మొదలైపోయింది. ఇప్పటిదాకా ఏం రివీల్ చేయకుండా ఓన్లీ యాక్టర్స్ని అలా చూపిస్తూ ఈ విజువల్స్ చివర్లో వేశారు. ఒక చిన్న లుక్, మౌత్తో ఉన్న సిగరెట్ స్లైడ్ అవ్వడం ఒక ఫ్లాష్ విజువల్, కానీ దాంట్లో ఉండే అర్థం ఒక ఫ్లాష్ బ్యాక్, ఒక పోరాటం, వన్స్ ఎ లెజెండ్ అనా. రజనీకాంత్ని తెరపై చూడటం ఒక హర్షాన్ని కలిగించే ఫీలింగ్. ఈ ట్రైలర్ మనకు చాలా చెప్తుంది. చాలా థీరీస్ అండ్ స్పెక్యులేషన్స్ ఉన్నాయి. బట్ రజనీ సార్ ఈ ఏజ్లో కథకి వయసుకి సంబంధం లేదు, వయసు కథ ఆపదు అని మళ్ళీ ప్రూవ్ చేశారు. Very excited for August fourteenth.